Bigg Boss Telugu season 9లో house mates ఆట కంటే బిగ్ బాస్ ఇచ్చే ట్విస్ట్లకే ఆడియన్స్ ఎక్కువ కిక్ ఫీల్ అవుతున్నారు. మరి డే 19లో ఎలాంటి కిక్ ఇచ్చారో, ఎలాంటి షాక్లు ఇచ్చారో చూసేద్దాం రండి. సీక్రెట్ రూమ్ లో సంజన ఒంటరినైపోయా అంటూ ఇమ్మాన్యుయల్ ఏడుపు, చీప్ ట్రిక్స్ సైకో అంటూ హరీష్ నోటిదూల. బిగ్ బాస్ లేటెస్ట్ ఎపిసోడ్ రకరకాల మలుపులు తిరుగుతూ అటు ఆడియన్స్ కి ఇటు హౌస్ మేట్స్ కి బుర్ర తిరిగే మజా అయితే ఇచ్చింది. హౌస్ లోకి దివ్యా నిఖిత వైల్డ్ కార్డ్ ఎంట్రీతో పరిణామాలు ఒక్కసారిగా మారాయి. ఇక దాన్ని తారాస్థాయికి పెంచుతూ మిడ్ వీక్ ఎలిమినేషన్ పేరుతో సంజనని సీక్రెట్ రూమ్ లో పెట్టాడు బిగ్ బాస్. దీంతో టీవీలో అందరి బాగోతాలు చూస్తూ ఒక్కొక్కరి గురించి అదిరిపోయే కామెంట్లు చేసింది సంజన. ఇలా ఈ రోజు ఎపిసోడ్ లో పూర్తిగా ఏం జరిగిందో చూద్దాం. బిగ్ బాస్ చరిత్రలో మిడ్ వీక్ ఎలిమినేషన్స్ కొత్తేం కాదు. అయితే ఇందులో కొన్ని నిజంగానే ఎలిమినేషన్లు అయితే మరికొన్ని మాత్రం సీక్రెట్ రూమ్ డ్రామాలు. ఇక తాజాగా బిగ్ బాస్ 9లో కూడా అదే డ్రామా రిపీట్ అయింది. హౌస్ లో వైల్డ్ కార్డ్ ఎంట్రీగా దివ్య నిఖితని పంపించి హౌస్ మేట్స్ కి చిన్న షాక్ ఇచ్చాడు బిగ్ బాస్. ఇక నేటి ఎపిసోడ్ లో మిడ్ వీక్ ఎలిమినేషన్ అంటూ అందరినీ హడలెత్తించాడు. అందుకు తగ్గట్లుగానే డ్రామాని పండించి హౌస్ నుంచి సంజనాని ఎలిమినేట్ చేస్తూ హౌస్ మేట్స్ కి మరో షాక్ ఇచ్చాడు. అంతకుముందు బిగ్ బాస్ ఆదేశాల మేరకు దివ్య నిఖిత తన దృష్టిలో టాప్ 1 to 13 ఎవరో చెప్పి ర్యాంకింగ్స్ ఇచ్చింది. ఆ ర్యాంకింగ్స్ ఆధారంగానే టాప్ 5లో ఉన్న వాళ్ళకి కెప్టెన్సీ టాస్క్ జరిగింది. అయితే టాప్ 5లో ఉన్న సంజన, డీమాన్ ఇప్పటికే కెప్టెన్లు కావడంతో ఆ ప్లేస్ లోకి దివ్య నిఖితని సుమన్ శెట్టికి అవకాశం దక్కింది. దీంతో మొత్తం 5గురు కెప్టెన్సీ టాస్క్ లో పోటీ పడ్డారు. వీరిలో ఇమ్మాన్యుయల్ గెలిచి హౌస్ కి మూడో కెప్టెన్ అయ్యాడు. ఆ తర్వాత మిడ్ వీక్ ఎలిమినేషన్ హడావిడి మొదలైంది. అర్ధరాత్రి సైరన్ మోగించి కంటెస్టెంట్లని కంగారు పెట్టాడు.